సెలవు రోజు కావడంతో తిరుమలకు భక్తులు పోటెత్తారు. శ్రీవారి సర్వదర్శనానికి ఎస్ఎస్జీ టోకెన్లు లేకుండా వచ్చిన భక్తులతో ఆకస్మికంగా రద్దీ పెరిగింది. ఉచిత సర్వదర్శనం కోసం క్యూలైన్లో వచ్చిన భక్తులతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. రింగ్ రోడ్లోని ఆక్టోపస్ భవనం వరకు 3 కిలోమీటర్ల వరకు క్యూలైన్లు నిండిపోయాయి. శ్రీవారి సర్వదర్శనానికి 30 గంటలకు పైగా సమయం పడుతుంది. వీఐపీ దర్శనం టికెట్లు పొందిన భక్తులకి 3 గంటల్లో శ్రీవారి దర్శనం లభిస్తుంది. రైట్, దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా అయిందని చెప్పుకోవచ్చు. వారాంతల సెలవులు కావడంతో ఒకసారిగా తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువ అవడం, అదేవిధంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఒకటిలోని క్యూ కాంప్లెక్స్ లో మొత్తం 31 కంపార్ట్మెంట్ ఉంటాయి. ఈ 31 కంపార్ట్మెంట్ కూడా పూర్తిగా నిండిపోయినాయి. అదేవిధంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని 1లోని 18 కంపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిండిపోయి నారాయణగిరి ఉద్యానం వైపుగా 3 కిలోమీటర్ల మేర బయట భక్తులు వేచి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరికీ కూడా 24 గంటల సమయం పడుతుంది. మరోపక్క ఎవరైతే సర్వదర్శన టోకన్లు కట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా 20 గంటల సమయం పడుతుంది. ఏదేమైనప్పటికీ తిరుమలలో వారాంత సెలవులు కావడంతో భక్తుల రద్దీ అధికంగా అవడంతో ఇటు ఈవో శ్యామలరావు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు లైన్ లో వేచి ఉన్న భక్తులకి ఎప్పటికప్పుడు అన్ని సౌకర్యాలు అందించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనూ క్యూ లైన్లు అయితే ఎవరు వేచి ఉంటారో వాళ్ళందరికీ పాలు, నీళ్లు, అదేవిధంగా అన్నప్రసాదాలు కూడా అందజేయాలని చెప్పేసి ఈవో శ్యామలరావు అధికారులకు ఆదేశించారు. అయితే పూర్తి స్థాయిలో భక్తుల రద్దీ మాత్రం నిన్న చూసుకుంటే 75,000 మందికి పైగా భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే ఈ రోజు కూడా 80,000కు దాటొచ్చని చెప్పేసి ఒక అంచనా వచ్చినారు. అయితే మరోపక్క వర్షం కురుస్తా ఉండడంతో వాళ్ళందరికీ వానలు తగ్గిపోకుండా ఉండేదానికి షెడ్లు పూర్తి స్థాయిలో షెడ్లు నిర్మించి అటు ఇటు అంటే ఆ క్యూ లైన్ లో ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి నీళ్లు పడతాయనే నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఆ కట్టలు లాంటి పరదాలు కూడా కప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ వారాంతం సెలవుల నేపథ్యంలో తిరుమలకు భక్తులు పోటెత్తినారని చెప్పుకోవచ్చు. సౌజన్య.